హాయ్ ఫ్రెండ్స్ అందరికీ బిగ్ హాయ్ ఒక బిచ్చగాడు కథ అవి ఒక డబ్బు ఉన్న వ్యక్తి అడిగాడు కష్టపడకుండా ఎందుకు అడుక్కుంటున్నావు అని దానికి ఆ బిచ్చగాడు సార్ నాకు అనుకోకుండా ఉద్యోగం పోయింది గత ఒక సంవత్సరంగా నేను మరో ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్నాను ఏదీ దొరకలేదు మిమ్మల్ని చూస్తే గొప్ప వ్యక్తిలా ఉన్నారు మీరు నాకు ఒక ఉద్యోగం ఇప్పిస్తే నేను అడుక్కోకడం అడుక్కోవడం మానేస్తానన్నాడు నీకు తప్పకుండా సహాయం చేయాలనిపిస్తోంది కానీ నీకు ఉద్యోగం ఇప్పించాలని నా ఆలోచన కాదు నేను మరొకటి ఆలోచించాను మరొకట ఏదైనా సరే నా సమస్య తీరితే చాలు అన్నాడు బిచ్చగాడు నిన్ను నా వ్యాపార భాగస్వామిని చేయబోతున్నాను అన్నాడు షావుకారు ఏమిటి వ్యాపార భాగస్వామిని ఆశ్చర్యపడ్డాడు ఆ బిచ్చగాడు అవును నాకు వందల ఎకరాల వ్యవసాయ భూమి ఉంది అందులో పండే ధాన్యాలను నువ్వు మార్కెట్లో అమ్ముకోవచ్చు నీకు దుకాణం పెట్టడానికి స్థలం ధాన్యంతో సహా అన్నీ నేను ఇస్తాను నువ్వు చేయాల్సిందల్లా ఒక్కటే ధాన్యాలను అమ్మి లాభంలో నాకు వాటా ఇవ్వాలి అంతే పెట్టుబడి పెట్టకుండా ఇలాంటి అవకాశమా దేవుడు నన్ను తెరిచే తెరిచేశాడు రా బాబు కన్ దేవుడు కన్ను తెరిచేశాడు రా బాబు అని బిచ్చగాడు మనసులో సంతోషపడి ఉక్కిరి బిక్కిరి అయిపోయాడు సార్ అది లాభాన్ని మనం ఎలా పంచుకోవాలి మీకు తొంభై పర్సెంట్ నాకు పది పర్సెంటా లేక మీకు తొంభై ఐదు పర్సెంట్ నాకు ఐదు పర్సెంటా ఎలా ఆసక్తిగా అడిగాడు బిచ్చగాడు కాదు నువ్వు తొంభై పర్సెంట్ తీసుకు బిచ్చగాడికి ఇంకా నోట మాట రాలేదు ఏం చెప్తున్నారు సార్ నమ్మలేకపోతున్నాను అవును నీకు తొంభై పర్సెంట్ నాకు కేవలం పది పర్సెంట్ చాలు నాకు డబ్బు అవసరం లేదు నువ్వు అనుకున్న దానికంటే నా దగ్గర చాలా ఉంది ఈ పది పర్సెంట్ కూడా నేను అడగడం నా అవసరం కోసం కాదు నీకు కృతజ్ఞతాభావం ఎప్పుడూ ఉండాలనే ఉద్దేశంతోనే అన్నాడు ధనవంతుడు నాకు జీవితాన్నే బిచ్చంగా ఇచ్చిన దేవుడా నేను నీకు ఎప్పటికీ రుణపడి ఉంటాను తర్వాత క్షణం ఆ బిచ్చగాడు డబ్బున్న వ్యక్తి కాళ్ళపై పడిపోయాడు వారు చేసుకున్న ఒప్పందం ప్రకారం అన్నీ జరగడం మొదలైంది బిచ్చగాడికి డబ్బు పోగవడం ప్రారంభించింది మొదట వేలల్లో ఉన్న డబ్బు కొన్ని వారాల్లోని లక్షలకు చేరుకుంది కానీ బిచ్చగాడు తనకు ఈ జీవితాన్ని ఇచ్చిన మహానుభావుడిని మర్చిపోయాడు కొత్త బట్టలు ధరించడం మొదలుపెట్టి దుకాణానికి వచ్చి వెళ్ళడానికి ఒక వాహనం కొనుక్కున్నాడు మెడలో సన్నని గొలుసు చేసుకున్నాడు రాత్రింబ వాళ్ళు లాభమే లక్ష్యంగా కష్టపడ్డాడు ధాన్యాల నాణ్యత బాగా ఉండడంతో అతని దుకాణంలో అమ్మకాలు రోజు రోజుకి పెరిగాయి కొన్ని నెలలు గడిచాయి అప్పటి వరకు తన వ్యాపార భాగస్వామికి రోజువారీగా పది పర్సెంట్ వాటా ఇస్తున్న అతడు ఒక దశలో తనలో తాను ఇలా అనుకున్నాడు నేను నా భాగస్వామికి ఎందుకు పది పర్సెంట్ ఇవ్వాలి అతను దుకాణం దుకాణానికే రావడం లేదు కదా కష్టం అంతా నాది రాత్రిమ్మ వాళ్ళు నేను మాత్రమే పనిచేస్తున్నాను ఇకపై లాభం హండ్రెడ్ పర్సెంట్ నాకే సొంతం అని నిర్ణయించుకున్నాడు కొద్ది నిమిషాల్లోనే ఆ డబ్బున్న వ్యక్తి కొత్తగా డబ్బు పోగేసుకున్న పాత బిచ్చగాడి దగ్గరికి తన లాభం వాటా తీసుకోవడానికి దుకాణానికి వచ్చాడు కష్టం అంతా నాది అలాంటప్పుడు నేను మీకు పది పర్సెంట్ ఎందుకు ఇవ్వాలి లాభం అంతా నాకే సొంతం అని వాదించాడు ఆ డబ్బున్న వ్యక్తి స్థానంలో మీరు ఉంటే ఏం చెప్తారు ఒక్క క్షణం ఆలోచించండి ఇదే మనందరి జీవితంలో జరుగుతున్నది దేవుడే మన వ్యాపార భాగస్వామి మనం ఆ కొత్తగా డబ్బున్న వ్యక్తి దేవుడు మనకు బిచ్చంగా ఇచ్చింది ఈ జీవితాన్ని ప్రతి క్షణాన్ని మనం పీల్చే ప్రతి గాలిని ఐదు జ్ఞానేంద్రియాలను మనకిచ్చి వాటిలో ప్రతి దానికి ప్రత్యేకత శక్తులను కూడా ఇచ్చాడు దేవుడు అది మాత్రమేనా ఐదు జ్ఞానేంద్రియాలు సరిపోవని చేతులు కాళ్ళు గుండె కాలేయం మూత్రపిండాలు వంటి విలువ కట్టలేని మన శరీర భాగాలను ఇప్పుడు ఇచ్చాడు ఇలా దేవుడు మనకి ఇచ్చిన వాటిని లెక్కించడం మొదలు పెడితే అది ఎప్పటికీ అంతం కాకుండానే ఉంటుంది ఇంత ఇచ్చిన ఆయనకు కేవలం పది పర్సెంట్ సమయాన్నే మాత్రమే మనం పంచుకోవాలని అతను ఆశిస్తున్నాడు అది కూడా అతని అవసరం కోసం కాదు అతనికి ఏ అవసరాలు లేవు మన కృతజ్ఞతాభావం కోసం దాన్ని ఆశిస్తున్నాడు మనపై మనకు ఉన్న ప్రేమ కోసం ఒక వ్యక్తికి కృతజ్ఞతాభావం ఉంటే ఆ తర్వాత జీవితం ఎలా మారుతుందో తెలుసా దేవుడిని పూజించడం వేదాలను చదవడం దేవాలయానికి వెళ్ళడం సేవ వంటి వాటిలో మనల్ని మనం నిమగ్నం చేసుకోవడం లేదా తోటి మనుషులకు సహాయం చేయడం ఇవన్నీ చేయడం మన కోసం మన మంచి కోసం అయినప్పటికీ దేవుడు మనకి ఇచ్చిన ప్రాణం శరీరం అవయవాలను అతను చెప్పిన మార్గంలో అతను కోరుకున్న మార్గంలో నడుపుతున్నాము అనే తృప్తితో ఇవన్నీ ఇచ్చిన మన దేవుడికి మనం కృతజ్ఞతతో ఉన్నామని చూపించడానికే తప్ప దేవుడికి అది అవసరం కానే కాదు ధన్యవాదములు మీ హిమబాల